స్వాతంత్ర సమరోద్యమంలో జైలు జీవితాలు అనుభవించి ఇక్కడ మాతృమూర్తులు రాజమండ్రి స్ఫూర్తిని, ఘనతను చాటారని ఆంధ్రకేసరి యువజన సమితి మహిళా నాయకులు పేర్కొన్నారు. సమాజ సేవలో భాగస్వాములైన పలువురు మహిళా మూర్తులను ఘనంగా సత్కరించారు. అంతర్జాతీయ మాతృదినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల పార్కులో మహిళా సమరయోధులకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి సమితి కన్వీనర్ మాదిరాజు శ్రీనివాస్ అధ్యక్షత వహించారు. సమితి మహిళా నాయకులు doctor K Anuradha, MV Padmavathi, Kosuri Chandipriya, Manchiraju Hemalatha, lion Madunuri Vanisri ప్రసంగించారు. మాతృదినోత్సవం సందర్భంగా వివిధ రంగాల్లో సేవలందించిన మహిళా మూర్తులకు ఆంధ్రకేసరి యువజన సమితి ఆధ్వర్యంలో సత్కారాలు నిర్వహించారు.
ఎంతో తపన పడుతున్న వ్యక్తులు వారు. అందులో మా నగేష్ గారు, ఒకసారి అటువంటి నగేష్ గారు.
పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్న పదానికి అర్థం ముందుగానే పద్మావతి గారు మనకి తెలియజేశారు. ఇక్కడ ఉన్నటువంటి నా ముందు పెద్దలు అందరూ కూడా మాట్లాడటం జరిగింది. మన సంస్కృతిని మనం
పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన నాతోటి మాతృమూర్తులందరికీ కూడా నమస్కారం. తల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆడవాళ్ళు పడే
మేడం, మీరు కూడా.